హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, railway ticket బుకింగ్లో కొత్త మార్పులు వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఐఆర్సిటీసీ తత్కాల్ టికెట్ బుకింగ్ వ్యవస్థలో ఇండియన్ రైల్వే సరికొత్త మార్పులు చేసింది. బుకింగ్ మరింత వేగంగా, సురక్షితంగా, పారదర్శకంగా ఉండేందుకు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వినియోగిస్తున్నారు. టికెట్ బుకింగ్లో ఏఐ టెక్నాలజీ వల్ల కలగనున్న ప్రయోజనాలేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఐఆర్సిటీసీ బు టికెట్ బుకింగ్ వ్యవస్థలో తత్కాల్ టికెట్లకు డిమాండ్ పెరుగుతుంది. అత్యవసర ప్రయాణాలు చేసేవారికి ఈ సౌకర్యం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే నకిలీ బుకింగ్లు, వెబ్సైట్ క్రష్ అవడం, వేగంగా లేకపోవడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ తరహా సమస్యల్ని పరిష్కరిస్తూ తత్కాల్ టికెట్ వ్యవస్థను మరింత ఈజీ చేసేందుకు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశపెట్టింది. A C, non A C category Tatkal టికెట్ల బుకింగ్ ప్రక్రియను సులభతరం చేసింది. ప్రతి ప్రయాణికుడికి టికెట్ పరిమితి కూడా నిర్ణయించారు. ఈ కొత్త వ్యవస్థ పేరు A I powered first booking system. A C class booking ఉదయం పదకొండు గంటలకు, నాన్ ఏసీ ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. ప్రతి ప్రయాణికుడికి గరిష్టంగా నాలుగు టికెట్లు బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్ లేదా పాస్పోర్ట్ లేదా డ్రైవింగ్ లైసెన్స్తో ఏదో ఒకటి ఉండాలి. పేమెంట్ అయితే U P I, credit card, debit card, net banking ద్వారా చేయవచ్చు. నిర్ణీత సమయం కంటే మూడు గంటలు రైలు ఆలస్యం లేదా రైలు రద్దయితే మాత్రమే రీఫండ్ పాలసీ వర్తిస్తుంది. తత్కాల్ బుకింగ్ కొత్త నిబంధనలు ఏంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. తత్కాల్ టికెట్ బుకింగ్ మరింత సులభతరం చేసేందుకు ఇండియన్ రైల్వేస్ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. A C, non A C Tatkal booking ticket timings మారాయి. ఐఆర్సిటీసీ వెబ్సైట్స్, మొబైల్ యాప్ ద్వారా బుకింగ్కు ప్రాధాన్యత ఉంటుంది. ఏఐ టెక్నాలజీ ప్రవేశపెట్టడం వల్ల నకిలీ బుకింగ్స్ బెడద తగ్గుతుంది. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా సైట్ డౌన్ కాకుండా ఉంటుంది. రియల్ టైమ్ అప్డేట్స్ అందుబాటులో ఉండడంతో ప్రయాణికులు సీట్లు లభ్యతపై వెంటనే సమాచారం లభిస్తుంది. ఆటోమేటెడ్ సిస్టమ్ ఉండడంతో నీ మాన్యువల్ తప్పిదాలకు ఆస్కారం ఉండదు. Thank you for watching this video.